మన గుడి భూమిని కాపాడాలండి. కాపాడాలి, కాపాడాలి. గుడి భూమిని కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. కాపాడాలి, కాపాడాలి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు ధర్నా పెట్టిన సందర్భం ఏమనగా,
ఇతను ఇద్దరు కనపడుతున్నారు.
కాపాడాలి, కాపాడాలి.
దేవాలయం భూములు కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
దేవాలయం భూములు కాపాడాలి.
దేవాలయం స్థలం అమ్మిన వారిపై చట్టరీత్యంగా దేవాలయం స్థలం అమ్మినపై చట్టరీత్యంగా దేవాలయం స్థలం అమ్మిన వారిపై చట్టరీత్యంగా.
శిక్షించాలి, శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి.
జై శ్రీరామ్.
ఇవాళ కోట అశ్వత్థ రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన 4.5 ఎకరాల భూమి ఆదోనిలో నడిబొడ్డులో ఉంది. వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయాలు పోషించబడ్డానికి ఇలాంటి భూముల్ని పెద్దలు కేటాయించారు. అయితే ఇది కలియుగం యొక్క విపరీత ధోరణి. దేవుడి సేవా ముసుగులో కొంతమంది చేరి ఈ కోట్లాది రూపాయలు విలువ చేసే విలువైన భూముల్ని ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి, లేనిపోని వారసత్వాలు సృష్టించి, వారిని ఈ భూమిని అన్యాక్రాంతం చేసి దీని ద్వారా వచ్చిన డబ్బుల్ని వారి స్వార్థానికి వాడుకోవడము విరాట్ హిందుస్థాన్ సంఘం నుండి మేము ఖండిస్తూ ఉన్నాం. పూర్వం ఏదైతే భూములు కేటాయించబడ్డాయో ఆ అన్నీ కూడా దేవాలయ అభివృద్ధికి, దేవాలయ నిర్వహణకు మాత్రమే ఉపయోగించబడేటట్లా చూసే బాధ్యత విరాట్ హిందుస్థాన్ సంఘం తీసుకుంటుంది. అయితే ఈ విషయంలో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జీవరాజ్ గారు ఈ రామలింగేశ్వర స్వామికి వంశపారంపర్య అర్చకులుగా ఉన్నారు. ఈరోజు ఆ దేవాలయము పూర్తిగా శిథిలావస్థకు చేరుకొని పునరుద్ధరించేవారు లేకుండా స్వామివారు ప్రజల వైపు చూసినట్టుంది. అయితే ఈ స్వామి సేవకులము, ఈ దేవాలయ వంశపారంపర్యంలో మేము కూడా రక్త సంబంధికులమని చెప్పుకునే కొంతమంది సంబంధం లేని వ్యక్తులు కూడా ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి న్యాయస్థానాల్ని కూడా తప్పుదోవ పట్టించి ఈ మధ్య కాలంలోనే 1.5 కోట్ల రూపాయలు దిగమింగేశారు. గతంలో ఇంతకంటే ఎక్కువే చేతులు మారాయి డబ్బులు. ఈ విషయము మా సంస్థ దృష్టికి వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన అనేక కేసుల యొక్క జడ్జిమెంట్లను పరిశీలించడమైనది. అయితే ఇప్పుడు ఏదైతే ఎమ్మిగనూరు పోయే రోడ్లో ఇక్కడ ఉన్నటువంటి ఇటుక బట్టీలు ఉన్నాయి, ఇక్కడ వెనక కట్టినటువంటి ఈ భారీ ఏదైతే భవంతి ఉందో ఇది కూడా ఈ దేవస్థాన నిర్వహణ కోసం కేటాయించబడిన స్థలంలోనే ఉంది అని తెలుస్తుంది. ఈ పక్కనే గతంలో ఉన్నటువంటి దీనికి సంబంధించినటువంటి అర్చకులు కానీ వారసులు కానీ వారి సమాధులు కూడా ఉన్నాయి. వాటిని ఆదోని పట్టణంలో తెల్ల సమాధులు అనే ప్రాచుర్యంలో ఉంది. దీనికి సంబంధించిన భూమిని ఇప్పుడు కొంతమంది వారి స్వార్థ ప్రయోజనాల కోసము కబ్జా చేశారు, దొంగ డాక్యుమెంట్లు సృష్టించారు, కోర్టును తప్పుదోవ పట్టించారు. ఈ విషయంలో వెంటనే ప్రభుత్వ అధికారులు విచారణ జరిపించి ఎవరైతే ఇలాంటి దొంగ పేపర్లు పుట్టించారో, ఎవరైతే జోబులో డబ్బులు వేసుకున్నారో, ఎవరైతే దేవుడి భూమికి ఎగనామం పెట్టారో వాళ్ళందరిపైన కేసు నమోదు చేయాలా. ముఖ్యంగా వాళ్ళందరిపైన చీటింగ్ కేసు పెట్టాలా, ఫోర్జరీ కేసు పెట్టాలా, అలాగే ల్యాండ్ గ్రాబింగ్ కేసు పెట్టాలా. అలాగ పెడితే కానీ ఒకరికి సరైన శిక్ష పడితే మిగిలిన కొంతమంది దుర్మార్గులు కూడా ఇలాంటి దేవాలయ భూములు దోచుకోవడానికి వెనకడుగు వేస్తారు. నేను విరాట్ హిందుస్థాన్ సంఘము రాష్ట్ర అధ్యక్షుడిగా ఇప్పుడు మీ అందరికీ నేను డిమాండ్ చేస్తూ ఉండేది, వెంటనే ఆదోని నుండి ఎమ్మిగనూరు పోయే రోడ్డు కోట అశ్వత్థరామలింగేశ్వర స్వామి దేవాలయ నిర్వహణ కోసం కేటాయించబడిన ఆదోనికి చెందిన సర్వే నంబర్ 460కి చెందిన భూమి 260, ఆదోనికి చెందిన సర్వే నంబర్ 260కి చెందిన భూమిని ఎవరెవరైతే కబ్జా చేశారో వారంతా తస్మాత్ జాగ్రత్త. ఈ విషయంలో మేము ఈ గుడి కమిటీ వాళ్ళకే కానీ, గుడి అర్చకులకే కానీ, గుడి సేవకులకే కానీ పూర్తిగా న్యాయ సహకారం అందించబోతున్నాం. ఏదో ఇక్కడ కింద కోర్టులో మీరు తప్పుడు పత్రాలు ఇచ్చిండొచ్చును, కోట్ల రూపాయలు తీసుకుని జోబులో పెట్టుకుని ఉండొచ్చును. అయితే గుర్తుపెట్టుకోనాలి, ఇది ఈ కోర్టుతో ఆగదు, ఇది ఈ ధర్నాతో ఆగదు. వెంటనే కబ్జా కోర్లు బుద్ధి తెచ్చుకొని దేవుడి దగ్గర చెవులు పట్టుకొని గుంజులు తీసి ఈ డబ్బునంతా దేవాలయ అభివృద్ధికే ఖర్చు పెట్టాలా. లేకపోతే మీ అందరికీ చట్టం యొక్క బలము, చట్టం యొక్క చేతులు ఎంత దూరం వెళతాయో భవిష్యత్తులో మీకు అర్థమవుతాయి. కావున ఇప్పటికైనా చెప్తున్నాను, మీరు కూడా హిందువులే, ఆశ ఎవరికైనా ఉండొచ్చును, అయితే దేవుణ్ణి ముంచేంత ఆశ మీకు ఉండొద్దు. వెంటనే ఈ దేవాలయం పైన జరిగిన అన్ని ట్రాన్సాక్షన్స్ రికార్డులు రద్దు చేయాలా, రిజిస్ట్రేషన్ ఆఫీసులో దీనిపైన రెడ్ మార్కులో పెట్టాలా, కలెక్టర్ దీనిపైన విచారణ జరిపించి ఈ భూమిని అశ్వత్థ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి ఉపయోగపడే విధంగా దీన్ని ఆ దేవస్థానానికి అప్పజెప్పే విధంగా చర్యలు తీసుకునాలా. అవకాశంని బట్టి ఎండోమెంట్ ఆఫీసర్లు వచ్చి ఇక్కడ ఈ విషయాన్ని అంతా తీసి దీనిపైన కూడా 41 రిజిస్టర్ తయారు చేసి దీన్ని ఒక అర్చకుడి ఆధ్వర్యంలో ఉండి ఈ ఆస్తి మీద వచ్చే ఫలాన్ని దేవాలయ అభివృద్ధికి చెందే విధంగా చూడాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. కాపాడాలి, కాపాడాలి.
దేవుడి భూమి కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
దేవుడి భూమి కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
దేవుడి భూమిని కాపాడాలి.
జై శ్రీరామ్.
శిక్షించాలి, శిక్షించాలి.
కాపాడాలి, కాపాడాలి. శిక్షించాలి, శిక్షించాలి.
రైట్.